Telangana రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇవి వారం నుంచి 10 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే దివంగత లాస్యనందిత మృతికి సంతాపంగా సీఎం revanth reddy ఒక సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత సభ వాయిదా పడనుంది. ఆ తర్వాత ఈ సమావేశాలను ఎన్ని రోజులు నిర్వహించాలనే అంశంపై స్పీకర్ అధ్యక్షతన బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరగనుంది. ఇందులో శాసనసభ నిర్వహణ తేదీలను, ఎజెండాను ఖరారు చేయనున్నారు. నేడు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న సందర్భంగా కేంద్ర బడ్జెట్లో 10 ఏళ్లుగా తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై స్పందించారు ktr. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఈసారి గుండు సున్నానే అంటూ BRS party working president KTR సంచలన ట్వీట్ చేశారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు న్యాయం చేస్తారన్న నమ్మకం లేదన్నారు ktr. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా దివ్యాంగుల గురించి పెడుతున్న పోస్టులు దేశవ్యాప్తంగానే సంచలనంగా మారాయి. తాజాగా స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క స్పందించారు. అంగవైకల్యం కంటే బుద్ధి వైకల్యం ప్రమాదకరమని మంత్రి సీతక్క అన్నారు. అంత అవగాహన ఉందని మాట్లాడేవారు ఇతరుల అభిప్రాయాలను గుర్తించకపోవడం ఏమాత్రం సరికాదని చెప్పారు. అది వాళ్ల మానసిక వైకల్యమని అన్నారు. ఒక అధికారినిగా ఉండి స్మితా సబర్వాల్ అలా మాట్లాడడం తప్పు అన్నారు సీతక్క. రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు జరిగే సమావేశాల్లో ప్రశ్నోత్తరాలతో పాటు కీలక బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లు, హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు మార్చేలా సవరణ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాల తీర్మానంపై రెండో రోజు చర్చ జరగనుంది. వైసీపీ ఈ ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన విషయం తెలిసిందే. దాంతో ప్రతిపక్ష హోదాకు కావలసిన సీట్ల సంఖ్య దక్కలేదు. అయితే మాజీ ముఖ్యమంత్రి jagan కు ప్రతిపక్ష నేత హోదా రాకపోవడంతో jagan అసెంబ్లీలో వైసీపీ పక్ష నేతగానే కొనసాగుతున్నారు. ఇదే సమయంలో అదే పార్టీకి చెందిన మరో నేతకు మాత్రం కొత్త గుర్తింపు దక్కింది. jagan సూచన మేరకు పార్టీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డికి ప్రతిపక్ష నేత హోదా కల్పిస్తూ నోటిఫికేషన్ విడుదల చేశారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న దాడులు, హత్యలు, అత్యాచారాలపై దేశ రాజధానిలో ఉద్యమించడానికి వైసీపీ పార్టీ సన్నద్దమవుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. దీనికి రాజకీయ ప్రాధాన్యత లేదని మర్యాదపూర్వకంగా కలిసినట్లు విజయసాయిరెడ్డి తెలిపారు. శాసనసభ రెండో రోజు సమావేశాల్లో భాగంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నోత్తరాలు చేపట్టారు. పలువురు సభ్యులు తమ నియోజకవర్గాల్లోని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. గత ప్రభుత్వం చేపట్టిన నాడు నేడు పనుల్లో భారీగా అవినీతి జరిగిందని తెదేపా ఎమ్మెల్యేలు సభ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై విచారణ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం మంత్రి లోకేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేస్తామని, నాడు నేడుపై ప్రభుత్వం విచారణ చేపడుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న విషయం తెలిసిందే. కూటమి పార్టీ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన bjp తొలి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఈ బడ్జెట్ సమావేశాలకు ముందే nirmala seetha raman పలు రంగాల అధికారులతో సమావేశం అయ్యారు. రైతు సంఘాలు కూడా ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. దాంతో పీఎం కిసాన్ నిధి పెంపుపై ఈ బడ్జెట్లో ప్రకటన ఉంటుందని అంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల ఆర్థిక సాయం ఇవ్వనున్నట్లు 2024 బడ్జెట్ సందర్భంగా ఆర్థిక మంత్రి nirmala seetha raman చెప్పారు. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి సంపూర్ణ సాయం చేస్తామని నిర్మలమ్మ తెలిపారు.
తమిళ వెట్రి కళగం అధ్యక్షుడు విజయ్ సరికొత్త రికార్డు సృష్టించబోతున్నారు. ఉదయనిధి స్టాలిన్ కు త్వరలో డిప్యూటీ సీఎం పదవి అనే ప్రచారం నేపథ్యంలో విజయ్ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసేందుకు సిద్ధమయ్యాడు. తమిళనాట ఇప్పటి వరకు ఎవరు కూడా పాదయాత్ర చేసిన దాఖలాలు లేవు. అలాంటిది ఫస్ట్ టైం విజయ్ పాదయాత్ర చేసేందుకు రెడీ అయ్యారు. 100 నియోజకవర్గాలు కలుపుతూ పాదయాత్రకు పార్టీ నేతలు ఆలోచన చేస్తున్నారు. 2026 శాసనసభ ఎన్నికల లక్ష్యంగా విజయ్ యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేస్తున్నారు. bjp సైద్ధాంతిక సంస్థగా చెప్పుకునే ఆర్ఎస్ఎస్లోకి ప్రభుత్వ ఉద్యోగుల చేరికపై 40 ఏళ్లుగా ఉన్న నిషేధాన్ని ఎత్తేస్తూ కేంద్రం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. గతంలో గాంధీజీ హత్యతో పాటు పలు కారణాలతో ఆర్ఎస్ఎస్ నిషేధాన్ని ఎదుర్కొంది. దీంతో అప్పటి ప్రభుత్వాలు నిషేధిత సంస్థ ఆర్ఎస్ఎస్లో ప్రభుత్వ ఉద్యోగులు చేరకుండా నిషేధం కొనసాగించాయి. ఇప్పుడు దాన్ని కేంద్రం ఎత్తేసింది. ఈ నిర్ణయంపై congress పార్టీ మండిపడుతోంది. డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు కావలసిన మద్దతు తనకు ఉందని ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ తెలిపారు. పార్టీ ప్రతినిధుల్లో సగానికి పైగా తన వైపు ఉన్నారని వెల్లడించారు. అభ్యర్థి మాత్రమే మారుతున్నారని, తమ లక్ష్యం మాత్రం ఒకటేనని స్పష్టం చేశారు. పార్టీతో పాటు దేశం మొత్తాన్ని ఏకం చేసి ఈ ఎన్నికల్లో గెలుద్దామని కమలా హ్యారిస్ పిలుపునిచ్చారు. స్పెయిన్లో మల్లోర్కా ప్రాంతంలో టూరిస్టుల తాకిడిని తట్టుకోలేక స్థానికులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తమ వనరులన్నీ ఖాళీ అవుతున్నాయని గగ్గోలు పెడుతున్నారు. పర్యాటకుల రాకను తగ్గించేలా విధానాల్లో మార్పులు చేయాలంటూ వేలాది మంది నిరసన చేపట్టారు. దాదాపు 20,000 మంది వీధుల్లోకి వచ్చి తమ కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. టీ20 ప్రపంచ కప్తో టీమిండియా ప్రధాన కోచ్గా పదవీకాలం పూర్తి చేసుకున్న రాహుల్ ద్రవిడ్ మళ్లీ ఐపీఎల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. అనేక ఫ్రాంచైజీలు అతన్ని మెంటార్గా లేదా కోచ్గా తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. గత సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్కు మెంటార్గా వ్యవహరించిన గౌతమ్ గంభీర్ టీమిండియా కోచ్గా నియమితుడయ్యాడు. దీంతో కేకేఆర్ ఫ్రాంచైజీలో మెంటార్ పోస్ట్ ఖాళీగా ఉండడంతో కేకేఆర్ ద్రవిడ్ని మెంటార్గా నియమిస్తుందని ప్రచారం జరుగుతోంది. టీమిండియా మహిళా batter wicket keeper Richa Ghosh చరిత్ర సృష్టించింది. ఆమె అత్యంత చిన్న వయసులో అంతర్జాతీయ టీ20లో భారత్ తరపున హాఫ్ సెంచరీ నమోదు చేసిన వికెట్ కీపర్గా రికార్డు నమోదు చేసింది. మహిళల 2024 ఆసియా కప్లో భాగంగా యూఏఈతో జరిగిన మ్యాచ్లో 50 చేయడంతో రిచా ఈ ఘనత అందుకుంది. మరో 4 రోజుల్లో ప్యారిస్ వేదికగా 2024 ఒలింపిక్స్ క్రీడలు జరగనున్నాయి. జూలై 26వ తేదీ నుంచి ఆగస్టు 11వ తేదీ వరకు నిర్వహించేందుకు ఒలింపిక్ కమిటీ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇప్పటికే క్రీడా గ్రామానికి అథ్లెట్లు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో ఫ్రాన్స్ ఎంపీ థామస్ పోర్టెస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. గాజాలో యుద్ధం చేస్తున్న కారణంగా ఇజ్రాయెల్ అథ్లెట్లకు తాము స్వాగతం పలికేది లేదని పోర్టెస్ వ్యాఖ్యానించడం ఇప్పుడు క్రీడా వర్గాల్లో తీవ్ర దుమారం రేపింది.